ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులు నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామం శ్రీ పీఠిక గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. తారీఖ గేయం గీతా నామ సహస్రమన్న శంకర భగవత్పాదులు సందేశక వాక్యం భగవద్గీతకు విష్ణు సహస్రనామాలకు భారతీయ భక్తి వాంగ్మయంలో అసమానమైన ప్రాధాన్యాన్ని సూచిస్తూ ఈ రెండు గ్రంథాలు ఏదో ఒక సామాన్య సూత్రాన్ని నిరూపిస్తుంది. గానానికి గీత, జ్ఞానానికి సహస్రనామం. శ్రీనాథుని చింతన చిరంతన చిద్విలాసం శ్రేష్టంగా భావించి మూఢమతులనే కాక మహామేధావులు కూడా ప్రబోధించిన ఆచార్యవరులు ఆర్షోక్తిలో ఉన్న ఆంతర్యం గ్రహిస్తే ఈ రెండు గ్రంథాల ప్రాశస్త్యం పూర్తిగా బోధపడుతుంది. భగవద్గీత సహస్రనామాలు రెండు వ్యాస భారతంలోని భీష్మ పర్వంలో భారత యుద్ధానికి పూర్వరంగంగా గీతోపదేశం జరిగితే, అనుశాసన పర్వంలో భారత యుద్ధం ముగిసిన తర్వాత సహస్రనామ సంకీర్తన జరిగింది. భగవంతుని బాంధవ్యం, సఖ్యం, సౌహార్దమే కాక అతని సారథ్యం కూడా సంపాదించుకున్న ధన్యదేవి ధనంజయుడు. అతని మమతకు లోబడి జవసత్వాలు కోల్పోతున్న సమయంలో అతనిలో కర్మపరాయణత్వాన్ని, ధర్మరతని, సమదృష్టిని, సమరావేశాన్ని కల్పించేందుకు సాక్షాత్ కృష్ణ పరమాత్మ ప్రసాదించిన భవ్య సందేశం భగవద్గీత. ధర్మయుద్ధం జయప్రదంగా కొనసాగిన తర్వాత ధర్మనందుడు కోరగా పరమశాంతన విధానుడైన శాంతనవుడు భీష్మాచార్యులు ధర్మ జిజ్ఞాసకు సమాధానంగా వినిపించిన దివ్యనామ సహస్రం శ్రీ విష్ణు సహస్రనామం. ధర్మ సమ్మూఢ చేతస్కుడైన అర్జునుని అజ్ఞానాన్ని పోగొట్టి కర్మసాధకమైన జ్ఞానాన్ని ప్రసాదించేందుకు గీతామృతం కురిసింది. వివేకవంతుడైన ధర్మరాజు మనసులో ఉదయించిన సంశయాలు పోగొట్టి సచ్చిదానందమయుడైన సనాతన ధర్మం సాధనల్ని, లీలల్ని, జ్యోతిని, విభూతిని, జ్యోతిని, ప్రీతిని 1000 నోళ్ళు కొనయాడబడి ప్రపంచాన్ని శాంతిని ప్రసాదించేందుకు నామామృతం వెలిసింది. గీత చెప్పింది పరమాత్ముడు, విన్నది పార్థుడు, సహస్రం వివరించి శాంతిమూర్తి భీష్ముడు, విని అర్థం చేసుకున్న ధర్మరాజు. తమ్ముడిని దైవంగా అనుగ్రహిస్తే అన్నయ్యకు ఆచార్యునిగా ఆశీస్సులు లభించాయి. చిన్నవాడికి చెప్పటంలో చిన్న చిన్న మాటల్లో గొప్ప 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 రహస్యాలు శాస్త్ర పద్ధతిలో వివరించవలసి వచ్చింది కృష్ణుడికి. అన్నీ తెలిసిన అన్నగారికి పొడి పొడి మాటల్లో పరిపూర్ణమైన జ్ఞానాన్ని పొదిగి ముగించాడు భీష్ముడు. గీత శాస్త్రం అయితే సహస్రనామం అనుశాసనం. భీష్మ పర్వంలో భగవద్గీతకు వెలయటం, ఆ భీష్ముని గీత అనుశాసక పర్వం అవతరించడం గమనించదగిన విషయం. మరో విషయం ముఖ్యంగా గమనించాలి. గీతోపదేశం ఎంత శాంతమైన వాతావరణంలో జరిగిందో నామ సందేశం అంత ప్రశాంతమైన వాతావరణంలో వెలువడింది. కానీ ఈ శాంతికి అశాంతికి వ్యక్తుల మనస్తత్వాలే హేతువులు కానీ పరిస్థితులు కావు. పరమాత్మ సారథ్యంలో పార్థుని రథం కురుక్షేత్రం ప్రవేశిస్తున్నట్టుండి పార్థుని మనస్సు మహామోహం ఆకర్షిస్తుంది. ఇంకా యుద్ధం ఆరంభం కాలేదు. అశాంతికి ముందు కనిపించే నిశ్శబ్ద వాతావరణంలో కృష్ణుడు గీతోపదేశం ఆరంభిస్తాడు. తీరికగా ఒకటి ఓపికగా చెప్పిందే చెబుతూ సకల వేదాంశాలను కృష్ణుడు గంటన్నరలో కుదించి చెప్తాడు. చెప్పిన మాటలపై నమ్మకం కుదరని పార్థునికి తన విశ్వరూపం చూపిస్తాడు. యుద్ధభూమిలో యోగ రహస్యాలు వివరిస్తాడు. చివరకు యుద్ధం జరిపిస్తాడు. యుద్ధకాలమంతా అశాంతితో గడుస్తుంది. ఈ అశాంతికి చివర ధర్మరాజు భీష్ముని సమీపించి అనుశాసన విధానాన్ని ధర్మపరంగా తెలుసుకోవాలని అనేక సందేహాలను అడుగుతాడు. తనంతటికి తాను కోరుకున్న మరణం కోసం ఎదురు చూస్తున్న భీష్ముడు శత్రువర్గంలో ప్రధానమైనప్పటికీ తనకు ఆత్మీయుడైన ధర్మరాజు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్తాడు. అన్నిటికీ సారాంశం చివర భగవన్నామాలను వినిపిస్తాడు. గీతాచారణకు ఉన్నంత తీరిక భీష్మాచార్యునికి లేదు. పార్థునికి చెప్పినంత వివరంగా అతని అన్నయ్యకు చెప్పవలసిన అవసరం కూడా లేదు. అందువల్ల భగవంతుడి దివ్యనామాల్లోనే రాజులకు, ప్రజలకు, పాలకులకు, పాలితులకు, పండితులకు, పామరులకు, సాధకులకు, సిద్ధులకు, ప్రబుద్ధులకు అందరి వారి వారి సంస్కారాన్ని బట్టి బోధపడే రీతిలో సకలాగమ సారాన్ని అందిస్తాడు. ఆధ్యాత్మిక రంగంలో ఆరితేరిన ఆచార్యుడు ఈ 1000 నామాలు పరిశీలించి పఠిస్తే చాలు, తెలియవలసిందల్లా తెలిసిపోతుంది. పరతత్వం కరతలామలకమవుతుంది. భగవద్గీత సహస్రనామాలకి కొంత పూర్వాపర సంబంధం కూడా ఉన్నట్లు తోస్తుంది. 700 శ్లోకాలు గీతార్థం వివరించిన తర్వాత చివరి మాట గీతాచార్యుడు చెప్పిన సలహా, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ శరణం వ్రజ. అన్ని ధర్మాలు త్యజించి నన్ను భజించవలసిందని. సరిగ్గా ఇదే మాట ధర్మరాజు భీష్ముని అడిగిన ప్రశ్నలో వినిపిస్తుంది. కో ధర్మ సర్వధర్మాణం భవత పరమోమతః. మీ అభిప్రాయాన్ని అనుసరించి అన్ని ధర్మాల మించిన పరమధర్మం ఏమిటి అని ధర్మరాజు ప్రశ్నిస్తాడు. ప్రపంచంలోని సకల ధర్మాల తత్వాన్ని నిర్విశేషంగా పరిశీలించిన తర్వాత ధర్మనందుడు అడిగిన ప్రశ్న ఇది. కాబట్టి గీత చివర సూచించిన ధర్మసారమే సహస్రనామంలో సంకీర్తింపబడిన సత్యసారం. జన్మించిన ప్రతి జీవికి జన్మ సంసరణ సంస్మరణ సంసరణ బంధము నుండి ముక్తిని ప్రసాదించే మూల సూత్రము కోసం శాసన భారం వహించిపోతున్న ధర్మరాజు అన్వేషిస్తాడు. స్వస్తి. జై శ్రీరామ్.